కల్లబొల్లి మాటలు చెప్పి అధికారం చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యారని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ, మండల సమన్వయకర్త పాల సాయిరాం, మాజీ ఎంపీపీ కూర మాణిక్యరెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ కేసరి పాపయ్య మండిపడ్డారు. కేసీఆర్ నిర్వహించిన సకల జనుల సర్వేలో 53% బీసీలు ఉన్నారని తేలిందని, ఈరోజు రేవంత్ రెడ్డి సర్వేలో 42% చూపించడం ఇంతకంటే దౌర్భాగ్యమైన దగాపాలన మరొకటి ఉంటుందని ప్రశ్నించారు. ఖచ్చితంగా 42% బీసీ రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు దిగాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ యొక్క ఊరూరా జెండా పండుగ కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం కిష్టాపూర్, అల్లీపూర్ గ్రామాలలో జెండా పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సిద్దిపేట ఇల్లంతకుంట రహదారి పనులను ఆపింది కాంగ్రెస్ పార్టీ కాదా అని ప్రశ్నించారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం బాగుపడుతున్న సమయంలో ప్రజలను నమ్మబలికి సాధ్యం కాని హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నారన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారని మండిపడ్డారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ అని చెప్పి తూతు మంత్రంగా కొంతమందికి మాత్రమే డబ్బులు వేసి ముగించారన్నారు. ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు వారి నివాసాలకి పరిమితమయ్యారు తప్పితే ప్రజల మధ్యకు రావడం లేదని విమర్శించారు. కార్యక్రమంలో పీఏసీఎస్ చైర్మన్లు ములకల కనకరాజు, బొడిగే సదానందం, జంగిటి శ్రీనివాస్, ముదిరాజ్, కాముని ఉమేష్ చంద్ర, కొండం రవీందర్ రెడ్డి, మెడికాయల వెంకటేశం పాల్గొన్నారు.
మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, అసత్య ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అడుగడుగునా తెలంగాణ ప్రజలను మోసం చేస్తూ ఉంది. రైతు బంధు 15,000 ఇస్తామని చెప్పి 15,000 కాదు కదా, ఆ ఇచ్చే 10,000 కూడా మొన్న పోయిన వానకాలాన్ని ఎగ్గొట్టినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అంతేకాకుండా 12,000 ఇస్తామన్నాడు, 12,000 అందరికి ఇస్తామన్నాడు. అందరికి ఇచ్చేది పోయి మండలానికి ఒక గ్రామానికి ఇస్తాం అని చెప్పి ఒక గ్రామానికి ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. ఇదంతా కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల కోసం ఆడేటువంటి నాటకం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
గ్రామ గ్రామాన ఈ జెండా కార్యక్రమాన్ని మరి వారి ఆదేశాల మేరకు గ్రామ గ్రామానికి తిరుగుతూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజల నుంచి కూడా పెద్ద స్పందన వస్తూ ఉన్నది. కానీ ఏదైతే కాంగ్రెస్ మరి అమలు కాని హామీలను ఇచ్చి ఈరోజు మోసం చేసినటువంటి పరిస్థితిని ప్రజలు పూర్తి స్థాయిలో గమనించి మరి పెద్ద ఎత్తున మరి రాబోయే సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికల్లో మరి వారి గుణపాఠం చెప్పే పరిస్థితి ఉంది. మరి ఏదైతే మనకు 4,000 పెన్షన్ ఇస్తానో మరి అది లేదు. అదేవిధంగా రుణమాఫీ 35% అది రుణమాఫీ కాలేదు. అదేవిధంగా మరి ఏదైతే రైతు భరోసా కార్యక్రమాన్ని మరి 15,000 ఇస్తా అని చెప్పిండో అది ఇప్పటి వరకు వానాకాలం పంట రుణం అసలు రుణం అది ఇవ్వనే లేదు. అదే ప్రజలు బుద్ధి చెప్పే కార్యక్రమాన్ని కూడా మరి రాబోయే ఎలక్షన్లో వారు చూపిస్తూ ఉన్నారు.